ఇప్పుడైతే మేమైతే సింహాచలంకి అయితే చేరుకున్నాం. మా వెనకాతల కనిపిస్తుంది కదా, అదే సింహాచలం టెంపుల్. అండ్ మేమైతే ఇప్పుడు తల్లి అర్పించుకోవడానికి వేరే దగ్గరికి అయితే వెళ్ళాలి. అండ్ టెంపుల్ లోనకైతే మనకి ఫోన్స్ అయితే అలో చేయరు, కనిపిస్తుంది కదా అదే టెంపుల్. గుండు బాగున్నా బాబు.
అందరికీ నమస్కారం. Welcome to tribal Sitaramam.
ఇది మా రెండో వీడియో. అండ్ మేము ఎక్కడ ఉన్నామంటే ప్రజెంట్ విశాఖపట్నంలో ఉన్న సింహాచలం దగ్గర అయితే ఉన్నాం, నరసింహస్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. ఎందుకంటే దీనికి మొక్కుబడి అయితే ఉంది. దీని ఇప్పుడైతే తల్లిళ్ళు అయితే నరసింహస్వామికి అర్పించబోతున్నాం. అండ్ నేను కూడా గుండె అయితే గీసుకోబోతున్నాను తనతో పాటు. అండ్ ఇది మా రెండో వీడియో. అండ్ ఇలా ఉంటుంది చూడండి. అండ్ పైకి వెళ్దాం. ఇది స్టార్ట్, ఇది సింహాచలం. మేము మెట్లంతా నడుచుకుంటూ వెళ్దాం అనుకుంటున్నాం. ఇదిగోండి. ఓహో, మనమైతే ఇప్పుడు మెట్ల మార్గం అంటే వెళ్ళాలి. అండ్ వెళ్ళే ప్రదేశాలు ఎలా ఉంటాయి మీకు అక్కడైతే చూపిస్తా. అండ్ దీని తర్వాత మన ట్రైబల్ ఏరియా నుంచి మన వీడియోస్ అయితే రావడం అయితే జరుగుతుంది. మన ఈ channel tribal Sitaramam and support చేయండి. అండ్ ఎలా ఉంటుందో, ఇది మాకు స్టార్ట్, ఇది మాకు కొత్త. అండ్ వెళ్దాం పదండి, చూద్దాం ఎలా ఉంటుందో ఇక్కడ ప్రదేశం. ఇదిగోండి మెట్లు అయితే ఇలా ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. అండ్ మెట్లు కిందకి మనకు పసుపు కుంకుమలు బత్తులు అయితే రాసుకొని వెళ్తారు. మేమైతే మెట్ల నుంచి నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఇదిగోండి ఇలా కనిపిస్తుంది. అండ్ ఇంకా పైకి ఎక్కాలి. అండ్ ఉండే ప్రదేశాలు మీకు చూపిస్తా. ఏంటి చూపిస్తా చెప్పు చెప్పే.
దేవుని విగ్రహాలు.
వెళ్తున్నాం కదండి, వెళ్ళేదారిలోనే ఇక్కడ నుంచి మనకు విగ్రహాలు అయితే కనిపిస్తాయి. అండ్ ఇదిగోండి అక్కడికి వెళ్ళి అసలు ఏ విగ్రహం చూద్దాం, దేవుడి విగ్రహం. ఇదిగోండి ఇక్కడ విగ్రహం అయితే ఉంది. మరి అమ్మూరు తల్లి విగ్రహం అనుకుంటా. పక్కన శివలింగాలు అయితే ఉన్నాయి, శివుని యొక్క విగ్రహం.
చాలా బాగుంది. మేము ఇప్పుడు టాప్ అయితే ఉన్నాం పైన. ఇదిగోండి, ఇక్కడ నుంచి ముందుకు వెళ్తున్న కొలది మనకు మనకు దేవుని విగ్రహాలు అయితే కనిపిస్తూనే ఉంటాయి. అవి చూసుకొని మనం పైకి వెళ్ళి మనం మొక్కుబడిని అయితే తీర్చుకుందాం. అండ్ ఇది మెట్లు అయితే ఎక్కుతున్నాం. ఇప్పుడు కొంచెం కొండపైకి అయితే చేరుకున్నాం. అండ్ ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తా చూడండి ఎలా ఉందో.
ఇప్పుడు చూస్తున్నారు కదా, అదిగో కింద నుంచి అయితే మేము వచ్చాము. ఆ క్యూ కనిపిస్తుంది కదా.
అక్కడ నుంచి అయితే మేము ఈ కొండపైకి మెట్లు వెంట మార్గం అంట నడుస్తున్నాం. అండ్ ఇది ఇక్కడ నుంచి మనకు విగ్రహాలు అయితే స్టార్ట్ అవుతాయి ఎక్కువ. అండ్ చూపిస్తాం ఒక్కొక్కటి, చూసేయండి. పొట్టు ఈ జాతకం చెప్పించుకో నందనంగా రా ఇలా రా ఒకటి. హలో, మేమైతే ఫైనల్గా మెట్లన్నీ కంప్లీట్ అయితే చేసాం. అండ్ పైకి అయితే వెళ్తున్నాం. పైకి వెళ్ళి ఇక్కడ ఎలా ఉందో మీకు చూపిస్తాం. ఇప్పుడైతే మేమైతే సింహాచలంకి అయితే చేరుకున్నాం. మా వెనకాతల కనిపిస్తుంది కదా, అదే సింహాచలం టెంపుల్. అండ్ మేమైతే ఇప్పుడు తల్లి అర్పించుకోవడానికి వేరే దగ్గరికి అయితే వెళ్ళాలి. అండ్ టెంపుల్ లోనకైతే మనకి ఫోన్స్ అయితే అలో చేయరు. కనిపిస్తుంది కదా అదే టెంపుల్. మనమైతే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా కేశ ఖండన ఖండనశాల. మనం ఇటు వెళ్ళి మనమైతే మన తలనీళ్ళు అర్పించుకోవాలి. ఆ మార్గాన్ని అయితే వెళ్తున్నాం మనం. చలో, ఇప్పుడు మేము కేశఖండలు తీయించుకుంటారు కదండి, ఆ ప్రదేశంలో అయితే ఉన్నా. అండ్ కాసేపట్లో సైడ్ బై హెయిర్ అయితే ఉండదు, తల్లిలో అర్పించుకోబోతున్నాం. ఇదిగోండి టికెట్స్ అయితే తీసుకున్నాం. ఇవి ఇప్పుడైతే మా తల్లిలో దేవుడి కోసం అర్పించుకోబోతున్నాం. అండ్ మొత్తం అంత గుండు గీసిన తర్వాత మీకైతే మేము కనిపిస్తాం. ఎలా ఉంటుందో చూడండి. ఇది
ఎక్కడికి వెళ్ళారు ఇతను?
పైన
ఆ?
భోజనానికి వెళ్ళారు. ఉందా?
ఆ?
ఉందానా?
ఆ.
చేస్తారా?
మరి అక్కడ చేస్తారు, మాకు చేస్తారు కంగారు.
అలా వీడియో అలా పట్టుకు వీడియో మాట్లాడు. నేనేగో లేదు నేను బట్టలు మార్చా.
ఏమైనా నీళ్ళు ఇస్తారా నీళ్ళు? కింద నా ఎస్కోట్ వేసుకో వేసుకో కింద.
గుండు బాగున్నా బాబు. లేదు నేను ఎలా ఉంది గుండు?
ఏ తీకు నువ్వు.
ఇప్పుడు దాకా మా పొట్టిదాన్ని చూసారు, ఇప్పుడు నా చూడబోతున్నారు. అస్సలు తగ్గేదే లేదు.
మా ఈ వీడియో చూసారు కదండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
అంతేకాకుండా మన ఛానల్ని అయితే సీతారామంని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇకపై నుంచి మా ట్రైబల్ ఏరియాలో ఉండే కంటెంట్ అయితే మీకు మా వీడియోస్ ద్వారా అందజేస్తాం. అండ్ అంతేకాకుండా ఎంతో అడ్వెంచర్కరమైన వీడియోస్ కూడా చేయబోతున్నాం. అండ్ మీరైతే ఫాలో చేయండి అండ్ లైక్ తప్పనిసరిగా ఇవ్వండి. ఉంటాం, బాయ్ బాయ్. జై హింద్, జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.